ఆవు పేడ. పేడ అనేది మీకు మెయిన్ ఇక్కడ ఇంగ్రీడియంట్ అండి. మీరు పేడ ద్వారా ఇప్పుడు రీసైక్లిక్ అనమాట. మనకు ఆవు అనేది మీరు ఫీడింగ్ ఇస్తే మీరు దాని ద్వారా వచ్చే పేడను ఉపయోగించుకుంటే మీరు బాగా సంపాదించుకోవచ్చు అనేది ఇక్కడ అండి. ఇప్పుడు గో దర్బార్ అని మీకు నెట్లో కొట్టారంటే ఒక కంపెనీ ఉందండి, గో దర్బార్ అని. అట్లా చాలా ఉన్నాయి. ఇది ఫేమస్. పర్ మంత్ వచ్చేసి వాళ్ళ టర్న్ ఓవర్ వచ్చేసి త్రీ క్రోర్స్ పర్ మంత్ అండి. ఓన్లీ ఆవు పేడతో వచ్చే ప్రోడక్ట్స్ తయారీ వల్ల. చూసుకోండి, ఆవు పేడతో వచ్చే ప్రోడక్ట్స్. ఈవెన్ మీ ప్రకృతి వ్యవసాయంలో కూడా మనం చేస్తూ ఉంటామండి. మీరు ఆవు పేడ అంత తీసుకొని వర్మీ కంపోస్ట్ చేస్తారు. కేజీ మనకు ఇరవై ఐదు రూపాయలు అట్లా ఇప్పుడు ఉన్నాయండి. ఆన్లైన్లో మీరు చూసుకుంటే యాభై వంద ఆర్గానిక్గా పెడుతున్నాము ఈ పేడ అనేది. చాలా రేట్స్ ఉన్నాయి మీరు కొట్టారంటే. సో ఇరవై ఐదు రూపాయలు కేజీ అండి. చూడండి ఎంత యూజ్ అని వర్మీ కంపోస్ట్ అనేది. అది ఒక్కటే కాదండి, దాని ద్వారా మీకు ఏంటంటే అగరబత్తీస్ తయారు చేస్తారు. చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీరు ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయంటే అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో దాని నుంచి ఉపయోగించే ఇప్పుడు ఆవు పాలు ఇవ్వట్లేదండి. సో ఒట్టి పేడ ఇస్తూ ఉంది. పేడ ద్వారా ఎన్ని పిడకలు మీరు అమెజాన్లో చూస్తే పది పిడకలు వంద రూపాయలండి. మీరు చూస్తే మరీ దారుణం కదండి. చూసారా? చూడండి, మీకు అంటే ఆన్లైన్లో మీరు మార్కెటింగ్ చూడండి ఎంత బాగా చేసుకుంటున్నారో. మీకు పది పిడకలు వంద రూపాయలండి. దొంగలు వస్తాయి. పూల కుండీలకు పూల కుండీలు తయారు చేస్తున్నారు. ఇంకా దీపావళి అంత వస్తే చిన్న చిన్న కుండీలు తయారు చేస్తున్నారు. సో అంతకంటే ఇంకొక హైలైట్ అండి ఇది. దీన్ని ఏమంటారంటే గోబర్ గ్యాస్ అంటారు. మీరు విన్నారా? సో మన వాళ్ళు ప్రభుత్వాలు అలవాటు చేస్తున్నారు, కానీ రియల్గా దీన్ని కానీ ఇనిషియేట్ చేస్తే ఎవరికి గ్యాస్ ఖర్చు కూడా ఉండదు. మీరు ఆవు పేడ తీసుకొని ఒక పది కేజీలు పేడ తీసుకుంటే ఒక పది లీటర్ల నీళ్లు గిన మీరు మొత్తం కలిపేసి మొత్తము ఒక వారం రోజులు గిన పక్కన పెట్టేసి దాని నుంచి ఒక పైప్ కనెక్షన్ గిన ఇచ్చారంటే మీకు పదహైదు రోజులకు సరిపడా గ్యాస్ వస్తుందండి ఇంట్లో. మీరు ఒక టైరు దానికి ఏదన్నా కనెక్ట్ చేసి చూడండి, ఒక టెన్ పెద్ద టైరు మీరు ఒక వన్ వీక్ ఉంచితే చాలు గాలి అందు. ఈ ఈ సప్లై అనేది కేరళలో మీరు ఎక్కడికి పోయినా చూస్తారు. మేము మామూలుగా శబరిమల అట్లా ఏదన్నా దైవ దర్శనం అట్లా పోతుంటామంటే అక్కడ వాళ్ళ ఇంటి కింద ఒక ట్యాంక్ ఉంది, ఇంటి పైన ఒక ట్యాంక్ ఉన్నాయి. ఇంటి పైన ట్యాంక్ ఏంటంటే వాటర్ ట్యాంకులు, ఇంటి కింద ట్యాంకులు ఏంటంటే ఇవి. ఏంటబ్బా ఇవన్నీ చూస్తే మొత్తం ఒక పక్క పేడ వేస్తూ ఉంటారు. వచ్చిన పేడను సేమ్ ఎన్ని ఇప్పుడు ఒక కేజీ పేడ అయితే ఒక లీటర్ నీళ్లు కలుపుతారు, మొత్తం దాన్ని వచ్చేసి దాంట్లో పోసేస్తారు. అది ఫర్మెంట్ అవుతూ ఉంటుంది. సో దాని నుంచి వచ్చిన గ్యాస్ను డైరెక్ట్ గ్యాస్ పైప్కి అండి, ఇంకా మధ్యలో ఏమీ లేదు, డైరెక్ట్ గ్యాస్ పైపు పెట్టేస్తారు, మీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత అండి, మీకు ఇది అయిపోయిన తర్వాత ఫిల్ అయిపోద్ది కదా పేడ, అది అద్భుతమైన పేడ.
అసలు దాంట్లో ఉండే ఆర్గానిక్ కంటెంట్ ఎక్కడా దొరకదు. మీరు నిజంగా మీరు కంపోస్ట్ వేసి దానిపైన ఆకులు వేసి అంత కుళ్ళబెట్టి వచ్చే ఎరువు వల్ల ఎంత పవర్ ఉంటుందో ఆ కంపోస్ట్ కన్నా మంచి పవర్ ఉంటుంది ఈ పేడ వల్ల. అంత మంచి పేడ అనేది వస్తుంది. దాన్ని మళ్ళీ వాళ్ళు పొలాలకు చల్లుకొని అక్కడ మళ్ళీ పంటలు పండించుకుంటూ ఉంటారు. మీరు కొద్దిగా ఈ గ్యాస్ నుంచి మీరు ఇప్పుడు గ్యాస్ గీజర్లు తీసుకున్నారా? ఇళ్ళల్లో ఉన్నాయండి గ్యాస్ గీజర్స్? ఎవరికన్నా ఆల్రెడీ యూజ్ చేస్తూ ఉంటారు చాలామంది. గ్యాస్ను కన్వర్ట్ చేసేసి చేస్తుంది అనమాట. సో దాన్ని కన్వర్ట్ చేసి కరెంటుగా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఈ పొలానికి మొత్తానికి కరెంటు పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అవును, గ్యాస్ కన్వర్టర్స్ తీసుకొని మీరు ఏదైనా చేసుకోవచ్చు కన్ కంటిన్యూస్గా మీకు వితౌట్ ఒక సింగిల్ ఎన్పి లేకుండా హ్యాపీగా ఖర్చు. చూడండి ఎంత సింపుల్ ప్రాసెస్. మీకు ఆన్లైన్లో కొనవచ్చండి. మీకు ఆన్లైన్లో మీకు చాలా సప్లయర్స్ ఉన్నారు. ఇంటి దగ్గరకు వచ్చి బిగించి ఎట్లా అని డెమాన్స్ట్రేషన్ కూడా చూపిస్తారు మీకు. అంటే మనం ఎంతసేపు మనం ఒకదానికి అలవాటు పడిపోయండి, మనం అట్లే చేస్తూ ఉంటాం. కానీ అట్లా మీరేంటంటే ఒక ఈ చిన్నదే ఇప్పుడు ఇది ఉండడం వల్ల మనము మీ గ్యాస్ అనేది ఎంతసేపు మనం ఇళ్ళల్లో పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. వీళ్ళు అది బయట కూడా పెట్టారు యాక్చువల్గా. ఏంటి గ్యాస్ బండలు ఉంటాయి కదా, చాలామంది వాడు బయట చూశాను, ఇంటి బయట పెట్టి దానికి ఒక లాకింగ్ లాగా ఒక డోర్ పెట్టేశారు. మీకు ఆ గ్యా గ్యాస్ బండలో మీకేంటంటే ఏముంటుందో, ఏం ప్రో మనకు వచ్చే గ్యాస్ ఏముంటుందో సేమ్ గ్యాసే ఇక్కడండి. రెండింటికి ఏం తేడా ఉండదు. అది మీతేనే, ఇది మీతేనే. చూడండి అక్కడ కంప్రెస్డ్గా చేసేసి ఇరవై కేజీలు ఒక సిలిండర్లో బాగా కంప్రెస్ చేసి పెట్టుంటారండి. అందుకే అంతలావు ఇనుము ఉంటుంది, అంతలావు అనమాట. ఇక్కడ మనకు వచ్చేది మనకు ఊర క్వాంటిటీ మనం పెద్దది చేసుకోవచ్చు అంతే, ఇక్కడ ఏం ఉండదు మీకు. అదేంటంటే ఆ కంటిన్యూస్గా మనకు డెమాన్స్ట్రేషన్ ఇస్తారు బాగా. మీకు హైలైట్ ఇంకొకటి చెప్తా చూడండి. ట్రాక్టర్ నడుపు ట్రాక్టరే నడుస్తుంది ఓన్లీ పేడతో. పేడతో నడిచే ట్రాక్టర్ను కనిపెట్టారండి. ఇప్పుడు చెప్తే పేడతో నడిచే ట్రాక్టర్ అంటే ఇక్కడ ఏం లేదండి, సేమ్ ఇదే మళ్ళా గ్యాస్. అంటే పేడను దాంట్లో వేస్తా అంటే ప్రొడక్షన్ ఆఫ్ గ్యాస్ వస్తుంది కదండి. ఆ గ్యాస్తో వీడు ఏంటంటే ట్రాక్టర్కు కన్వర్ట్స్ పెట్టుకొని మధ్యలో చేస్తున్నారు. ఒకసారి చూడండి, ఇదండి బయోమీథేన్, ఇది ఆవు పేడతో నడిచే ట్రాక్టర్. మీకు ఇట్లా మీకు మీకు ఫ్లో ఫ్లోర్ క్లీనర్స్ అంట చాలా ఉన్నాయండి. మీకు అసలు మూత్రంతో చేసుకునేటివి చాలా అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.